జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, కొత్త వస్త్రాలకు పసుపు ఎందుకు రాయాలి? మన ఆచారంలో పెద్దవాళ్ళు మన ఆరోగ్యం కోసం దీన్ని పెట్టారండి. మగ్గాల మీదకి నూలు ఎక్కించేటప్పుడు పిండితో చేసిన గంజిని నూలుకి పెడతారు. ఆ నూలుతో వస్త్రాలు తయారు చేస్తారు. ఆ బట్టలకి రోగకు సంబంధించిన క్రిములు చేరతాయి. ఆ వస్త్రాలను అలా మనం ధరిస్తే చర్మానికి సంబంధించిన రోగాలు వచ్చే అవకాశం ఉంది. రోగాలను నిర్మూలించే, అంటే సూక్ష్మక్రిములను నిర్మూలించే గుణం ఉన్న పసుపును వస్త్రాలకు నాలుగు వైపులా రాయటం వల్ల ఆ క్రిములు నశించిపోతాయి. అంతేకాదండి, శుచికి మంగళకరానికి పసుపు చిహ్నం కదండి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.